పాస్ అయినావు.
మాతృభాషా దినోత్సవ సందర్భంగా తెలుగు మాతృభాషీయులందరికీ కూడా శుభాకాంక్షలు. ఇంగ్లీష్, ఆంగ్లము వారు పరిపాలి పరిపాలించినప్పటి నుంచి ఇప్పటి వరకు వాళ్ళ మోజులో పడి, వాళ్ళ ప్రవాహంలో పడి కొట్టుకుపోతున్నాం. కానీ మన మాతృభాషను చిన్న చూపు చూస్తున్నాం. అమ్మా అని పిలిచే దగ్గర మమ్మీ అంటున్నాం. నాన్న అని పిలిచే దగ్గర డాడీ అంటున్నాం. మృత పదాలను ఎంచుకున్నాం, అమృతతుల్యమైన పదాలని తుంచేస్తున్నాం. ఇది చేయకూడదని ఈ మాతృభాషా సంద దినోత్సవ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తున్నాను. నోటి నిండా పలికేటువంటి అమ్మ పదం ముఖ్యమైనది. అలాగా అందరూ కూడా అమ్మా నాన్నలు ఉచ్చరిస్తూ మన భాషను సంరక్షించుకోవాలని మీ అందరికీ మనవి చేస్తున్నాను. కవిత చదవండి. ఇప్పుడు బూర దేవానందం గారు తన కవితను చదువుతారు. కట్ చేయనా తర్వాత చేస్తాను. బాయ్.
జయంతి సందర్భంగా ఈ మాతృభాషా దిన దినోత్సవంగా ప్రభుత్వం ప్రకటించింది. ఈరోజు గిడుగు రామ్మూర్తి పంతులు గారి జన్మదినం. ఇదే రోజు తెలుగు భాషా దినోత్సవం. నా కవిత శీర్షిక జనని భాషకు జై జై, మాతృదేవతకు వందనం, మాతృభాషకు నీరాజనం. అమ్మ అనే మాట మనం పలికే తొలి మాట, అమ్మ పాడిన జోలపాట మనం వినే తొలిపాట. అమ్మ భాష అణువణువును పులకింపజేస్తుంది. అమ్మ భాష ఆత్మతో ముడిపడి చివరిదాకా ఉండేది. అమ్మ అని పిలిచి అమృతం చవిచూస్తున్నాను. అమ్మ భాషే హృదయ భాషని తెలుసుకున్నాను. అవసరానికి అన్య భాషలు నేర్చుకున్నాను. అన్య భాషల్లో ఆ తీపి చవ చవి చూడలేకపోయాను. అందుకే అంటున్నా, జన్మనిచ్చిన జనని భాషే మిన్న. అక్షరాలలో ముత్యాలు మెరిసేను, పలుకు పలుకులో తేనీయలు కురిసేను. ఎంత చక్కని భాష నా మాతృభాష, దేశ భాషలందు లెస్స, అదే అదే అందాల తెలుగు భాష. ధన్యవాదాలు.